So hi friends, once again welcome back. ఈ రోజు వచ్చేసి మనము సో R R B N T P C C B T గురించి, సో సిబిటి టూ గురించి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని, అప్డేట్ని మనం తెలుసుకోబోతున్నాం అనమాట. సో మనకు వచ్చేసి already N T P C so C B T one రాసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళంతా కూడా మరి సిబిటి ఎప్పుడు పెడతారు, మనకు సిబిటి వన్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి సో సిబిటి టూకి ఎలా ప్రిపేర్ అవ్వాలనేటువంటి డౌట్స్తో ఓకే సో మరి ఉంటూ ఉంటారనమాట. సో ఇలాంటి వాళ్ళందరి డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో పక్కాగా మనకు క్లారిటీతో సో తెలుసుకోబోతున్నాం. సో ఫస్ట్ మనం చూసినట్లయితే జనవరి ఫిఫ్టీన్త్కి ఓకే జనవరి ఫిఫ్టీన్త్కి సిబిటి వన్ ఏదైతే మనకు ఫస్ట్ ఎగ్జామ్ రాసామో స్టేజ్ వన్, దాని రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి సో రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం సిబిటి టూకి ప్లాన్ చేయాలా లేదా, ఓకే సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, మన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సో ఎలాంటి better okay so otherwise best స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలని చెప్పి మనం ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటాం అనమాట. సో వాటిలన్నిటి గురించి కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి డీటెయిల్గా మనం డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ సో ఫస్ట్ ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది మనం చూడబోతున్నాం అనమాట. సో సిబిటి వన్ ఆల్రెడీ రాసేసాం, సిబిటి టూ రాయాలన్నమాట. సో సిబిటి వన్కి సిబిటి టూకి ఒక సింపుల్ డిఫరెన్స్ ఉంది. ఏంటి అంటే సో మనకు టైంలో మాత్రమే ఇంకే డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఆల్రెడీ సిబిటి వన్ రాసిన వాళ్ళకి ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది సో పెద్ద మ్యాటర్ అయితే కాదు, ఆల్రెడీ తెలిసే ఉంటుందన్నమాట. సో త్రీ సెక్షన్స్ ఉంటాయి, సిబిటి వన్లో కావచ్చు, సిబిటి టూలో కావచ్చు, మనకు త్రీ సెక్షన్స్ ఉంటాయన్నమాట. సో త్రీ సెక్షన్స్లో ఫస్ట్ వచ్చేసి మ్యాథమెటిక్స్, తర్వాత వచ్చేసి general intelligence and reasoning, so తర్వాత థర్డ్ వచ్చేసి మనకు జనరల్ అవేర్నెస్ అనేటువంటి థర్డ్ సెక్షన్ ఉంటుంది. సో మనకు మ్యాథమెటిక్స్ నుంచి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్. తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి కూడా థర్టీ క్వశ్చన్స్, థర్టీ ఇంకే మార్క్స్ అనమాట. సో తర్వాత జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకు ఫార్టీ క్వశ్చన్స్, ఫార్టీ మార్క్స్ ఇంకే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం హండ్రెడ్ క్వశ్చన్స్, హండ్రెడ్ ఇంకే మార్క్స్ అనమాట. సో ఇది మనం ఆల్రెడీ రాసినటువంటి C B T one examination structure. So మరి ఎంత టైంలో మనం కంప్లీట్ చేసాము హండ్రెడ్ క్వశ్చన్స్ని? ఇంకే సో నైంటీ మినిట్స్ అంటే ఒకటిన్నర గంటలో మనం కంప్లీట్ చేసాం. బట్ మనం ఇప్పుడు వచ్చేసి సిబిటి టూ ఎలా ఉండబోతుంది, ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటనేది మనం తెలుసుకోవాలి లేదా? ఖచ్చితంగా. ఎందుకు అంటే సో రిజల్ట్ వచ్చేసిన తర్వాత ఎగ్జామ్ డేట్ చెప్పేసిన తర్వాత అప్పుడు మేల్కోవడం వచ్చేసి అది సరైనటువంటి సో ప్లాన్ కాదనమాట. ముందుగానే జాగ్రత్తగా ఉండాలి. సో పక్కా ప్రణాళికతో మనం సిద్ధపడ్డాము అంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది కొట్టడము ఓకే సో ఈజీ ఈజీ అవుతుంది. సో చూద్దాం ఇక్కడ. సో ఇది మనకు సిబిటి వన్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ మనకు ఆల్రెడీ తెలుసు అనమాట. సో దీనికి దానికి తేడా ఏంటనేది చెప్పడం కోసం నేను ఫస్ట్ దీన్ని తీసుకున్నాను. సో తర్వాత మనం చూసినట్లయితే C B T two okay so computer based test two ఏదైతే ఉందో సో మనకు ఆ దాంట్లో కూడా సేమ్ అనమాట. Mathematics, general intelligence and reasoning, తర్వాత వచ్చేసి జనరల్ అవేర్నెస్ ఉంటుంది. ఈ మూడు సెక్షన్స్ ఏ ఉంటాయి. బట్ ఇక్కడ నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మారుతాయి అనమాట. Okay so number of questions చూడండి, మ్యాథమెటిక్స్లో మనకు థర్టీ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు. సో సిబిటి వన్లో మనకి ఎన్ని ఇచ్చారు అక్కడ?
సిబిటి వన్లో అక్కడ థర్టీ క్వశ్చన్స్ ఇచ్చారనమాట. సో థర్టీ క్వశ్చన్స్ ఇచ్చారు. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో మనకు వచ్చేసి సిబిటి టూలో ఎన్ని క్వశ్చన్స్ అంటే థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి. బట్ సిబిటి వన్లో వచ్చేసి మనకు థర్టీ క్వశ్చన్స్ ఇచ్చారనమాట. సో తర్వాత జనరల్ అవేర్నెస్లో మనకు సిబిటి వన్లో వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఇచ్చాడు, ఫార్టీ క్వశ్చన్స్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇచ్చాడు అనమాట. So thirty five questions thirty five marks, thirty five questions thirty five marks, fifty questions fifty marks అనమాట. అంటే మొత్తం క్వశ్చన్స్ ఎన్ని అంటే వన్ ట్వంటీ క్వశ్చన్స్, నూట ఇరవై ప్రశ్నలు అడుగుతాడు అనమాట. సో సిబిటి టూలో నూట ఇరవై క్వశ్చన్స్ అడుగుతాడు నూట ఇరవై మార్కులకి. బట్ ఎగ్జామ్ వచ్చేసి ఎంత టైంలో రాయాలి అంటే వన్ నైంటీ మినిట్స్లోనే మనం రాయాలి. నైంటీ మినిట్స్ అంటే one and half an hour అనమాట. సో ఫిజికల్లీ డిజేబుల్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. సో ఇది వన్ ట్వంటీ మినిట్స్ టైం ఉంటుందన్నమాట. సో మరి ఎగ్జామినేషన్ ఏ లాంగ్వేజ్లో ఉంటుందంటే మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి ఓకే సో లోకల్ లాంగ్వేజ్లో ఉంటుంది, ప్లస్ ఇంగ్లీష్లో డిఫాల్ట్గా ఉంటుందన్నమాట. సో కాబట్టి మనం తెలుగులో రాయొచ్చు, ఒకవేళ ఏదైనా డౌట్ వచ్చిందంటే ఇంగ్లీష్లో చూసుకోవచ్చు అనమాట. లేదా ఇంగ్లీష్లో రాసే వాళ్ళు ఏదైనా డౌట్ ఉందనుకోండి తెలుగులో చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకే, అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంగ్లీషు తెలుగులో రెండిట్లో ఉండడం వల్ల ఖచ్చితంగా మనకు అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట. ఒక లాంగ్వేజ్లో మనకు క్వశ్చన్ అర్థం కాకపోయినా ఇంకొక లాంగ్వేజ్లో మనం చూసుకోవచ్చు. ఓకే, సో అది ఇక్కడ ఉన్నటువంటి ఓకే సో మనకు ఎగ్జామినేషన్ ఏ లాంగ్వేజ్లో ఉంటుందంటే సో ఈ పాయింట్ గురించి కూడా మనకు క్లారిటీ వచ్చింది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ సో తర్వాత పాయింట్ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ సో దీంట్లో వచ్చేసి మనకి సో ఆ స్ట్రాటజీ అనేది మనం ఎలా ఫాలో అవ్వాలి, అసలు ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి పాయింట్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో ఫస్ట్ అసలు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి డౌట్ చాలా మందికి ఉంటుందన్నమాట. ఎందుకంటే క్వాలిఫై అవుతాం ఓకే సో అనే కాన్ఫిడెన్స్ చాలా మందిలో ఉంటుందన్నమాట. ఎందుకంటే స్టేజ్ నెంబర్ వన్ ఏంటి, జస్ట్ ప్రిలిమ్స్ లెక్క అనమాట. ఓకే, జస్ట్ స్క్రీనింగ్ టెస్టే కదా. సో స్క్రీనింగ్ టెస్ట్లో ఓకే సో మ్యాక్సిమం మనకు కొంచెం మంచిగా చదివుండి సో అటెంప్ట్ చేస్తున్నారంటే ఈజీగా దాంట్లో పాస్ అవ్వడం పెద్ద మ్యాటర్ అయితే కాదు. Okay, so but stage number two అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆషామాషిగా తీసుకున్నామంటే సో కష్టమవుతుందన్నమాట. సో మనకు జాబ్ రావడం అనేది కష్టం. ఎందుకంటే జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఎగ్జామ్ కాబట్టి సిబిటి టూ ఖచ్చితంగా ఒక పక్కా ప్రణాళికతో వెళ్తే మనకు జాబ్ కొట్టడం పెద్ద మ్యాటర్ అయితే కానే కాదు. సో కాబట్టి సో మనకి ఇక్కడ స్ట్రాటజీ ఏంటి అనేది ఓకే సో నేను ఓకే సో సజెస్ట్ చేసేటువంటి ఏదైతే స్ట్రాటజీ ఉందో దాన్ని నేను చెప్పబోతున్నాను. సో మీరు వచ్చేసి సో నా స్ట్రాటజీని ఓకే సో ఫాలో అయ్యారంటే సో ఖచ్చితంగా మనకు జాబ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మంచిగా అన్ని విధాలుగా ఆలోచించి అన్ని వైపుల నుంచి ఆలోచించి మనం ప్లాన్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ నేను ఒక ఫైవ్ స్టెప్స్ చెప్తాను. ఈ ఫైవ్ స్టెప్స్ జాగ్రత్తగా ఫాలో అయ్యారు అంటే సో మనకు మ్యాక్సిమం ఓకే సో సక్సెస్ అనేది రావడము ఓకే సో ఖచ్చితంగా వస్తుంది. సో చూడండి, ఇక్కడ ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే analysis of previous papers.
ఓకే, సో ప్రీవియస్ పేపర్స్ని మనం అనలైజ్ చేసుకోవాలి. అది సిబిటి వన్ కావచ్చు, సిబిటి టూ కావచ్చు. సిబిటి వన్ మనం పేపర్స్ అనలైజ్ చేయడం వల్ల మనకేమవుతుందంటే మనము సో ఏ సెక్షన్లో సరిగా ఆన్సర్ చేయలేకపోయాము, ఎక్కడ మనకు మార్కులు తగ్గాయి అనేది మనకు అర్థమవుతుంది. రెండో పాయింట్ ఏంటి అంటే సో మనకు ఒక పర్టికులర్ సబ్జెక్ట్ తీసుకున్నాం అనుకోండి, ఆ సబ్జెక్ట్లో ఏ టాపిక్ నుంచి అడిగినటువంటి క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయలేకపోయాము, ఎలాంటి మోడల్లో అడిగినటువంటి క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయలేకపోయాము అనేటువంటి క్లియర్ కట్ ఐడియా అనేది మనకు వస్తుంది. ఓకే, సో ప్రీవియస్ పేపర్స్ మనకు ఓకే సో దొరుకుతాయి అన్నమాట. సో పెద్ద మ్యాటర్ అయితే కాదు సర్చ్ చేసి తీసుకోవడం అనేది. సో కాబట్టి సో సిబిటి వన్ కావచ్చు, సిబిటి టూ కావచ్చు, మనం రెండింటిని కూడా అనలైజ్ చేసుకోవాలి. ఓకే, సో సిబిటి వన్ ఎందుకు అనలైజ్ చేయాలి అంటే మనము ఆల్రెడీ రాసిన ఎగ్జామ్లో ఎక్కడ మనం ఫెయిల్ అయ్యాము, లేకపోతే ఎక్కడ మనం తక్కువ మార్కులు స్కోర్ చేసాము, ఏ మోడల్స్ మనం ఆన్సర్ చేయలేకపోయాము. సో రీజనింగ్ తీసుకున్నాం అనుకోండి, రీజనింగ్లో ఓకే సో మొత్తం వచ్చేసి మనకు ఒక థర్టీ క్వశ్చన్స్ అడిగారు అనమాట. సో సిబిటి వన్లో ఆ థర్టీ క్వశ్చన్స్లో ఏవి అటెంప్ట్ చేసాము, ఏవి అటెంప్ట్ చేయలేకపోయాము, ఏవి కరెక్ట్ అయ్యాయి, ఏవి రాంగ్ అయ్యాయి, ఈ అనాలిసిస్ అనేది మనం చేసుకోవచ్చా? ఇదే విధంగా ప్రతి సబ్జెక్ట్కి మనం అనలైజ్ చేసుకోవచ్చా లేదా? ఖచ్చితంగా. సో దీనితో పాటుగా మనం ఏం చేసుకోవాలి, సో ఏ సబ్జెక్ట్లో ఏ టాపిక్స్లో మనము క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేకపోయామనేటువంటి ఒక అనాలిసిస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చా లేదా? ఎస్. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సో మనం ఏం చేయాలి, నెక్స్ట్ ఓకే సిబిటి టూకి ఆ టాపిక్స్ని ఇంకా డెప్త్గా మనం కాన్సన్ట్రేట్ చేసామంటే సో రివిజన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకు యూజ్ అవుతుందా లేదా? ఎస్. ఓకే, సో ఈ విధంగా మనం ప్రతి ఓకే సో మనకు వీలైనన్ని పేపర్స్ ఏదైతే ప్రీవియస్ పేపర్స్ దొరుకుతాయో అవన్నీ కూడా మనం ఓకే సో సేకరించి సో ఒక అనాలిసిస్ అనేది మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ప్లాన్ అనేది రెడీ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆల్రెడీ ఎలా జరిగింది అనేది మనకు తెలియాలా లేదా? ఖచ్చితంగా. సో కాబట్టి ఈ ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ అనేది మన మొట్టమొదటి స్టెప్ అవుతుందన్నమాట. సో సెకండ్, మనకు ఐడియా వచ్చింది, ఇప్పుడు అనలైజ్ చేసాము. ఇమాజిన్ చేయండి మీరు అనలైజ్ చేశారనమాట. సో మీకు అర్థమైపోయింది. సో జనరల్ స్టడీస్ నుంచి మనకు ఏ ఏ టాపిక్స్ మంచిగా కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు జిఎస్లో వచ్చేసి మనం చూసామనుకోండి, జనరల్ స్టడీస్ లేకపోతే కరెంట్ కరెంట్ అఫైర్స్ తీసుకున్నామంటే సో ఏ పార్ట్ నుంచి ఏ ఓకే సో పార్ట్ నుంచి మనకు ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఏ పార్ట్ నుంచి తక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారో మనకు తెలిసిపోయింది. ఇప్పుడు మనం ఏం చేస్తామో వాటిని మంచిగా రివైజ్ చేయాలి. ఓకేనా? సో ఇప్పుడు చూడండి, సెకండ్ స్టెప్ వచ్చేసి మన సెకండ్ స్టెప్ ఏంటంటే రివిజన్ అనమాట. ఓకే, సో ఖచ్చితంగా రివైజ్ చేయాలా లేదా? ఎప్పుడో అప్పుడు చదివాము, ఓకే సిబిటి వన్కి చదివాము. సో తర్వాత వచ్చేసి ఇప్పుడు రెగ్యులర్గా మనకు టచ్లో ఉండి రివిజన్ చేస్తూ ఉంటే నో ప్రాబ్లం. అదర్వైజ్ మరలా ఒక్కసారి బ్రషప్ చేయాలా లేదా? ఓకే, సో ఆ టాపిక్స్ అన్ని మనం రివైజ్ చేసుకోవాలా లేదా? ఎస్. సో కాబట్టి రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎలా రివైజ్ చేయాలి?
అనాలసిస్ని బేస్ చేసుకొని స్టెప్ నెంబర్ వన్లో ఏదైతే మనం అనలైజ్ చేసామో ప్రీవియస్ పేపర్స్ని దాన్ని బేస్ చేసుకొని మనం వచ్చేసి ఇప్పుడు రివిజన్ అనేది చేయాలన్నమాట. సో జిఎస్లో తీసుకుంటే ఏ పార్ట్ నుంచి నేను ఆన్సర్ చేయలేకపోయాను, సో ఎగ్జామ్స్లో ఏ పార్ట్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు, సో దాన్ని మనం ముందు పెట్టుకొని దాని ప్రకారంగా ప్రిపేర్ అవ్వాలన్నమాట రివిజన్ చేసేటప్పుడు కూడా. ఎందుకంటే మొత్తం సిలబస్ వచ్చేసి మనం ఇంకే రివైజ్ చేయగలిగితే నో ప్రాబ్లం, అదర్వైజ్ సో చాలా మనకు ఎగ్జామినేషన్లో ఎక్కువగా అడిగేటువంటి పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ముందు రివైజ్ చేసుకోవాలా లేదా? ఖచ్చితంగా. ఓకే, సో కాబట్టి సో తెలివిగా మనం ప్రిపేర్ అవ్వాలి కానీ గుడ్డిగా బండగా ప్రిపేర్ అయ్యామంటే టైం సరిపోదు, ఇంకొకటి వచ్చేసి అంత ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనకు ఓకే సో స్టోర్ చేసుకోలేము. సో కాబట్టి తెలివిగా కొంచెం స్మార్ట్గా ప్రిపేర్ అవ్వడానికి మనం ప్రయత్నించాలి. సో ఇది మనకు రివిజన్ వల్ల వచ్చేటువంటి ఓకే సో అడ్వాంటేజ్ అనమాట. సో ప్రతి సబ్జెక్ట్ కూడా ఎలా చదవాలి, ఏ ఏ పార్ట్లు చదవాలి, ఏ ఏ చాప్టర్స్ చదవాలి, ఏ ఏ మోడల్స్ మనం ఎక్కువ అడుగుతున్నాడు, సో దాన్ని ఒక పద్ధతిలో మనము రివిజన్ అనేది చేసుకుంటాం. ఎప్పుడు ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ అనేది చేసిన తర్వాత సో మనకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి మంచిగా రివిజన్ అనేది చేయొచ్చు. సో the third step ఏంటి అంటే, సో మనం థర్డ్ స్టెప్ కనుక తీసుకున్నట్లయితే రెగ్యులర్గా ఎగ్జామ్స్ అనేది రాసుకోవాలి. రెగ్యులర్ మాక్ టెస్ట్ అని ఎందుకు పెట్టాను అంటే ఎగ్జామ్స్ మనం రాసుకోవాలి, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. సో మనం ఆన్లైన్ ఎగ్జామే రాయడానికి ట్రై ట్రై చేయాలి. ఓకే, సో ఒకవేళ వీలు కాని పక్షంలో అప్పుడు మనం పేపర్ ఎగ్జామ్ అనేది సో రాసుకోవాలి తప్ప సో మ్యాక్సిమం వీలైనంత వరకు మనం ఖచ్చితంగా ఆన్లైన్ ఎగ్జామే రాయాలి. మరి ఎక్కడ రాయాలి? సో ఆన్లైన్ ఎగ్జామ్ అంటే ఈ రోజుల్లో మనకు చాలా యాప్స్ కావచ్చు, చాలా వెబ్సైట్స్ కావచ్చు, మనకు ఎగ్జామ్స్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి. బట్ ప్రతి దగ్గర కూడా మనం దేంట్లో పడితే దాంట్లో రాస్తే మనకు సో మన ఏమని చెప్తాం, మన క్వాలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుందా? ఇంకే సో అంటే మనకు ఏం చెప్పొచ్చు, సబ్జెక్ట్ పరంగా కావచ్చు, లేకపోతే ఇంకే మార్క్స్ పరంగా కావచ్చు, ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుందా? లేదు. సో మనకు ఏదైతే నమ్మకం ఉంటుందో ఒక మంచి వెబ్సైట్ కావచ్చు, మంచి ఓకే సో యాప్ నుంచి మనం పర్చేస్ చేసుకొని అక్కడ మనం ప్రిపేర్ చేసుకుని అక్కడ కనుక మనం ఎగ్జామ్స్ రాసుకున్నామంటే సో ఖచ్చితంగా మనకు బెటర్మెంట్ అనేది ఉంటుందా లేదా? ఎస్. సో మనకు వచ్చేసి మా వైపు నుంచి స్టూడెంట్స్ కోసం ఓకే సో మన స్టూడెంట్స్ కోసము సో ఫుల్ కోర్స్ ఓకే అవైలబిలిటీలో ఉంటుంది. తర్వాత టెస్ట్ సిరీస్ అనేది కూడా మనకు అవైలబిలిటీలో ఉంటుంది. ఎక్కడ అంటే ఎడ్యుకేషన్ కాన్సెప్ట్ అనేటువంటి ఓకే సో మనకు యాప్ ఉంటుంది. సో గూగుల్ ప్లే స్టోర్లో మీరు సెర్చ్ చేస్తారంటే ఎడ్యుకేషన్ కాన్సెప్ట్స్ అనేటువంటి ఓకే సో నేమ్తో మీకు యాప్ దొరుకుతుంది. ఆ యాప్లో మనకు ఫుల్ కోర్స్ అవైలబిలిటీలో ఉంటుంది, మొత్తం సిలబస్ అనేది కూడా ఓకే ఉంటుంది, ప్లస్ టెస్ట్ సిరీస్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఈ టెస్ట్ సిరీస్ ఎలా ఉంటుందంటే మీరు ఓకే సో మనకు డైలీ ఒక్కొక్క ఎగ్జామ్ అనేది పెడుతూ ఉంటాము. సో మనకు ఈ ఎగ్జామ్ ఈరోజు రాశారనుకోండి, ఈరోజు ఈవినింగ్ వచ్చేసి దాని యొక్క వీడియో ఎక్స్ప్లెనేషన్ అనేది మనకు యాప్లో పెడతారనమాట. ఓకే సో కాబట్టి మార్నింగ్ వచ్చేసి ఎగ్జామ్ రాస్తాము, అనాలసిస్ అనేది చేసుకుంటాము, ఈవినింగ్ లోపల మనకు సొల్యూషన్స్ అనేటివి వీడియో ఎక్స్ప్లెనేషన్ ప్రతి క్వశ్చన్ కూడా డీటెయిల్డ్ సొల్యూషన్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం కాబట్టి సో మనకు ఎడ్యుకేషన్ కాన్సెప్ట్ అనేటువంటి యాప్లో మనం టెస్ట్ సిరీస్ కావచ్చు, లేకపోతే ఫుల్ కోర్స్ కావచ్చు. Okay, so depending upon your okay so requirement అనమాట. సో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, సో మంచి బెస్ట్ క్వాలిటీతో మనకు క్వశ్చన్స్ కావచ్చు, లేకపోతే కంటెంట్ కావచ్చు, రెండు ప్రిపేర్ చేయడం జరిగింది కాబట్టి సో ఈ ఫెసిలిటీని ఓకే సో మీరందరూ కూడా వాడుకోవాలని చెప్పి నేను సజెస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కంటెంట్ ఒకసారి చూసారంటే మీకు అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే సో చూడకుండా మనం ఏది కూడా ఓకే సో చేయలేం కాబట్టి సో మనకు ఒకసారి చూసామంటే దాని యొక్క క్వాలిటీ అర్థమవుతుంది కాబట్టి అప్పుడు మనకు ట్రస్ట్ అనేది పెరుగుతుంది. సో కాబట్టి నేనైతే రికమెండ్ చేస్తాను ఖచ్చితంగా ఓకే సో టెస్ట్ సిరీస్ అయితే మనకు ఈ యాప్లో పర్చేస్ చేయండి. ఎందుకంటే ఎగ్జామ్ రాయడం ఒకటమే కాదు, ఓకే సో దాని యొక్క సొల్యూషన్ కూడా మనకి ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది కాబట్టి సో ఎక్స్ప్లెనేషన్ అనేది కావాలి ఇప్పుడు. ఓకే సో మనం ఎగ్జామ్ రాసామనుకోండి, ఆఫ్లైన్ ఎగ్జామ్ రాసామనుకో దానికి ఎక్స్ప్లెనేషన్ ఎక్కడ ఉంటుంది? సో దొరుకుతుంది అనమాట. ఖచ్చితంగా ఇక్కడైతే మనకు ఎగ్జామ్ ప్లస్ ఎక్స్ప్లెనేషన్ రెండు ఉంటాయన్నమాట. ఓకే, సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సో తర్వాత మనం చూసినట్లయితే ఫోర్త్ పాయింట్ అనమాట. సో యాక్యురసీ అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి. అంటే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాం బాగానే ఉంది, గుడ్డిగా ఎగ్జామ్స్ రాసేసి మనం ఏదో రాసేస్తున్నాము. ఓకే, సో డైలీ ఒక ఎగ్జామ్ రాస్తున్నాం, లేకపోతే రెండు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాం, సొల్యూషన్ చూస్తూ ఉన్నాం అంటే సరిపోతుందా? లేదు. సో యాక్యురసీ అనేది మనము మెయింటైన్ చేయాలి. మరి యాక్యురసీ మెయింటైన్ చేయాలి అంటే మనం ఏం చేయాలి? సో యాక్యురసీ మెయింటైన్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము క్వశ్చన్ని చాలా నీట్గా చదవాలి. సో ఎందుకు అంటే జనరల్గా ఎలాంటి మిస్టేక్ జరుగుతుంటుందంటే ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక క్వశ్చన్ చదువుతాడు స్టూడెంట్, ఒక క్వశ్చన్ చదువుతాడు, ఫాస్ట్ ఫాస్ట్గా చదువుతూ వచ్చేసి దాన్ని ఓకే సో కొంచెం అర్థం చేసుకొని దాన్ని ట్రై చేస్తాడు, ఆన్సర్ రాంగ్ వస్తుంది కాబట్టి మళ్ళా వచ్చేసి ఆన్సర్ వచ్చేసి నాకు ఆప్షన్స్లో లేదు కదా. ఓకే, ఎందుకంటే రాంగ్ చేసామంటే మన ఆన్సర్ ఆప్షన్లో ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తాడు, నేను చేసింది తప్ప లేకపోతే వాడిచ్చింది కరెక్ట్ అనేది మళ్ళా చెక్ చేసుకోవాలి. ఓకే, మరలా చెక్ చేసుకున్నాం అనుకోండి, సో అప్పుడు సెకండ్ టైం టైం వేస్ట్ అనేది అవుతుందా లేదా? ఎస్. సో కాబట్టి సో చదివేటప్పుడే క్లియర్గా క్లియర్గా మనం క్వశ్చన్ని చదవాలి. ఇంకొకటి రెండో పాయింట్ ఏంటి అంటే మనం ఏదన్నా క్యాల్కులేషన్ చేస్తున్నా, ఓకే ఏదన్నా క్యాల్కులేట్ చేస్తున్నా లేకపోతే అనలైజ్ చేసి ఏదన్నా క్వశ్చన్ ఆన్సర్ పెడుతున్నా సో జాగ్రత్తగా చేయాలన్నమాట. సో అంటే మనం సింపుల్గా ఏం చెప్పొచ్చు అంటే ఓకే సో క్వశ్చన్ని మంచిగా ఓకే సో చదివి సో దాంట్లో ఉన్నటువంటి డేటా ఒకవేళ రాసుకోవాలనుకోండి, అంటే మనకు మ్యాథమెటిక్స్ తీసుకున్నాం అనుకోండి, మ్యాథమెటిక్స్ తీసుకుంటే కొంచెం క్యాల్కులేషన్స్ ఉంటాయా లేదా? ఎస్. సో అక్కడ వచ్చేసి మనకు థర్టీ పర్సెంటేజ్ ఉంటే ఇక్కడ వచ్చేసి మనకు సో ట్వంటీ పర్సెంటేజ్ రాసుకున్నామంటే ఆన్సర్ మారిపోతుందా లేదా? ఎస్. అంటే క్లియర్గా మనం వచ్చేసి క్లియర్గా మనకు కాపీ చేసుకోవాలి క్వశ్చన్ అనేది. ఓకే సో కాపీ చేసుకోవాలి. క్వశ్చన్ కాపీ చేయడం అంటే క్వశ్చన్ మొత్తం కాపీ చేస్తామా? ఖచ్చితంగా చేయమన్నమాట. సో మనకి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని మాత్రమే మనము ఓకే రాసుకోవాలి. సో జనరల్గా ఎలా చేస్తారంటే కొంతమంది స్టూడెంట్స్ సో క్వశ్చన్ వచ్చేసి స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి అదే క్వశ్చన్ మొత్తంగా మళ్ళా వచ్చేసి రఫ్ షీట్ పైన కాపీ చేస్తారనమాట. అవసరమా? టైం వేస్ట్ అవుతుందా లేదా? ఎస్. సో కాబట్టి అలా కాకుండా ఆల్రెడీ క్వశ్చన్ మనకు కనిపిస్తుంది కాబట్టి దాని తర్వాత స్టెప్ ఏంటి, దాని తర్వాత మనం చేయాల్సిన క్యాల్కులేషన్ ఏంటి అన్నట్టుగా మనం ఓకే సో స్టెప్స్ అనేది రాసామనుకోండి రఫ్ షీట్ పైన, సో అప్పుడు మనకు సో టైం అనేది సేవ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రతి క్వశ్చన్ కూడా మనం పెన్ను పేపర్ వాడకూడదు. సో ప్రతి క్వశ్చన్కి పెన్ను పేపర్ వాడకూడదు అనమాట. సో కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి మన మైండ్లోనే క్యాల్కులేట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మన కోర్స్ మొత్తంలో కూడా ఎలా చెప్పాము అంటే ప్రతి టాపిక్ నుంచి ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ సో ఒకటి షార్ట్ కట్ వాడతాము. సో తర్వాత వచ్చేసి రెండోది ఏంటి అంటే షార్ట్ కట్ పనిచేయలేదనుకోండి, అప్పుడు ఆప్షన్ షార్ట్ లిస్టింగ్ టెక్నిక్ ఉంటుంది. సో ఒకవేళ ఇది కూడా వీలు కాకపోతే అప్పుడు మాత్రమే మనం వచ్చేసి పెన్ను పేపర్ వాడుకొని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాము. ఇది మన కోర్సులో ఉన్నటువంటి సో ఎక్స్ప్లెనేషన్ పద్ధతి అనమాట. సో కాబట్టి ఈ పద్ధతిలో ఫాలో అయితే ఏమవుతుంది, సో మనం మైండ్లోనే క్యాల్కులేట్ చేస్తాం కాబట్టి కొన్ని క్వశ్చన్స్కి టైం సేవ్ అవుతుంది. ఆ సేవ్ అయినటువంటి టైంని మనం ఏం చేయొచ్చు, కొన్ని ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే మనం కొన్ని ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మనకు టైం అనేది సేవ్ అవుతుంది. కాబట్టి ఆ టైంతో మనము ఒక ఫైవ్ క్వశ్చన్స్ చెప్పండి, లేకపోతే ఒక టూ త్రీ క్వశ్చన్స్ చెప్పండి. మిగతా అందరితో కంపేర్ చేసినప్పుడు కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ రాస్తారు కదా ఎగ్జామ్, వాళ్ళందరితో కంపేర్ చేసినప్పుడు మనం ఒక one or two questions extra పెట్టాము అంటే ఖచ్చితంగా మన ర్యాంక్ అనేది సో లేకపోతే మన మెరిట్ లిస్ట్లో మన నేమ్ అనేది పైకి వెళ్తుందా లేదా, ఖచ్చితంగా. ఓకే, సో ఈ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి. ఎగ్జామ్ రాసేటప్పుడు ఎలా ఉండాలంటే మాక్ టెస్ట్ అనేది మాక్ టెస్ట్లా అనుకోకూడదు, రియల్ టైం ఎగ్జామినేషన్లా మనం ఫీల్ అయ్యి మనం రాసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మన యాక్యురసీ అనేది ఓకే సో పెంచుకోవచ్చు అనమాట. సో అంటే క్వశ్చన్ని క్లియర్గా చదువుకోవాలి. ఏదన్నా మన క్యాల్కులేషన్ చేసేటప్పుడు ఏదన్నా కనుక ఉంటే సో దాన్ని మనం ఎలా చేయాలి అంటే సో ఆ క్యాల్కులేషన్ని నీట్గా జాగ్రత్తగా రాసుకొని మళ్ళీ రెండోసారి క్యాల్కులేట్ చేయాల్సిన అవసరం రాకుండా జాగ్రత్తగా చేసుకున్నామంటే మనకు యాక్యురసీ పెరుగుతుంది. ఓకే, సో దీనివల్ల ఏమవుతుందంటే సో మనకు మొత్తం నూట ఇరవై క్వశ్చన్స్ ఉన్నాయి కదా, నూట ఇరవై క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి ఒక అరవై క్వశ్చన్లు కరెక్ట్గా చేసి అరవై క్వశ్చన్స్ రాంగ్ పెట్టడం కన్నా సో మనం ఒక వంద క్వశ్చన్స్ మనం మంచిగా నీట్గా చేసి వంద క్వశ్చన్లో ఒక తొంభై క్వశ్చన్స్ కరెక్ట్గా పెట్టామనుకోండి, ఓకే సో ఖచ్చితంగా మనకు జాబ్ వస్తుందా లేదా? ఎస్. ఎందుకు అంటే మనం రాంగ్ పెట్టామంటే రాంగ్ పెట్టామంటే యాక్యురసీ తగ్గిపోతుంది. యాక్యురసీ తగ్గిందంటే మళ్ళీ నార్మలైజేషన్ చేసేటప్పుడు ప్రాబ్లం వస్తుందన్నమాట. ఎందుకంటే మనం ఇంకే మెరిట్ లిస్ట్లో నుంచి తగ్గిపోతూ ఉంటాం, వెనక పడిపోతూ ఉంటాం అనమాట. సో కాబట్టి ఇది చాలా చాలా జాగ్రత్త అనమాట. సో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం. ఓకే, యాక్యురసీ అనేది మనము పెంచుకోవాలి. ఎలా పెంచుకోవచ్చు అంటే టూ పాయింట్స్. టూ పాయింట్స్ అంటే ఏంటి, క్వశ్చన్ని క్లియర్గా చదవండి. సో తర్వాత వచ్చేసి రెండోది ఏంటి, క్యాల్కులేషన్ చేసేటప్పుడు ఓకే సో క్వశ్చన్ని జాగ్రత్తగా మనం తీసుకోవాలి. క్వశ్చన్లో ఉన్న డేటాని జాగ్రత్తగా తీసుకోవాలి. ట్వంటీ పర్సెంటేజ్ అంటే థర్టీన్ తీసుకోవడము, ట్వంటీ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తీసుకోవడం, ఎట్లా చేయకూడదు అనమాట. ఎందుకంటే తొందరలో మనం తొందర తొందరగా ఎగ్జామ్ రాస్తుంటాం కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ జరుగుతాయి కాబట్టి వాటిని మనము అవాయిడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సో థర్డ్ స్టెప్ ఏంటి అంటే స్పీడ్ ఇంప్రూవ్ చేసుకోవాలి మనం. సో స్పీడ్ అనేది ఎప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటాం? ఎవ్రీడే ఎగ్జామ్ రాయడం వల్ల మాత్రమే. ఏంటి అంటే మనం ఎవ్రీడే ఎగ్జామ్ రాయడం అలవాటైంది అనుకున్న మన మైండ్కి, సో ఎగ్జామ్ రాయడం అనేది ప్రాక్టీస్ అనేది అలవాటు పడిపోయింది కాబట్టి మన మైండ్ చాలా ఈజీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇది రోజు చేసే యాక్టివిటీ కదా అని చెప్పి ఫీల్ అవుతుంది. సో అలా ఫీల్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎగ్జామ్ని చాలా ఈజీగా ఓకే సో కూల్గా రాస్తుంది కాబట్టి మనకు మిస్టేక్స్ పోయే ఛాన్స్ తక్కువ ఉంటుంది. అదే మనకు ప్రాక్టీస్ లేదనుకోండి ఏమవుతుంది, సో ఖచ్చితంగా ఎగ్జామినేషన్లకు వెళ్తే టెన్షన్ బిల్డ్ అవుతుంది అనమాట. అంటే గాబరా పడిపోతాం కాబట్టి సో మన మైండ్ ఓకే సో టెన్షన్ పడిందంటే మిస్టేక్స్ ఎక్కువ చేస్తుంది. సో కాబట్టి ఎవ్రీడే ఎగ్జామ్ రాయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాని ద్వారా మనకు స్పీడ్ అనేది ఇంకే ఇంక్రీజ్ అవుతుంది. సో యాక్యురసీ పెరగాలి. ఓకే, యాక్యురసీ పెరిగింది అంటే అంటే యాక్యురసీ పెరగాలంటే ఫస్ట్ ఎగ్జామ్ రాయాలి. సో ఎగ్జామ్ రాసామంటే యాక్యురసీ అనేది పెంచుకోవాలి. సో ఆ టూ పాయింట్స్ ఏంటంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో ఈ విధంగా మనం యాక్యురసీ పెంచుకున్నామంటే, రోజు ఎగ్జామ్ రాస్తున్నామంటే సో ఇండైరెక్ట్గా స్పీడ్ పెరుగుతున్నట్టే కదా. ఎస్, సో ఈ ఫైవ్ పాయింట్స్ మనం ఫాలో అయ్యాము అంటే, ఈ ఫైవ్ పాయింట్స్ స్ట్రాటజీ కనుక మనం ఫాలో అయ్యామంటే ఓకే సో ఖచ్చితంగా మనము సో సక్సెస్ అనేది సో ఈజీగా తెచ్చుకోవచ్చు. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే ఓకే సో మనం వచ్చేసి ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ చేయాలి. ఎందుకంటే సిబిటి వన్ అనలైజ్ చేసామంటే మనము ఓకే సో మనలో ఉన్న వీక్నెస్ ఏంటనేది అర్థమైపోతుంది. సో తర్వాత సిబిటి టూ చూసామనుకోండి, ఏ టాపిక్స్ పైన ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేయాలనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఏ టాపిక్ పైన ఎక్కువ అడుగుతున్నారు, ఏ పార్ట్లో మనకి ఎక్కువ అడుగుతున్నారు, ఏ మోడల్ పైన ఎక్కువ అడుగుతున్నారు తెలిస్తేనే కదా సో మనం వచ్చేసి మంచిగా బెటర్గా ప్రాక్టీస్ చేయొచ్చు. Yes, so next point revision చేయాలి. సో ఇక్కడ మనం చేసినటువంటి అనాలసిస్ని బేస్ చేసుకొని మనం మంచిగా రివిజన్ అనేది ఇంకే సో చేసుకోవచ్చు. రివిజన్ చేసిన తర్వాత మనకు రెగ్యులర్గా మార్క్ టెస్ట్ రాస్తూ ఉన్నామనుకోండి, సో ఆటోమేటిక్గా యాక్యురసీ పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు స్పీడ్ కూడా పెరుగుతుంది అనమాట. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ థర్డ్ పాయింట్ అనేది ఇంకే ఫస్ట్ పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు పాయింట్స్ కనుక మనకు పర్ఫెక్ట్గా కనుక ఫాలో అయ్యామంటే మిగతా మూడు పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా మనకు వస్తాయన్నమాట. ఓకే, సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సో సిలబస్ కనుక మనం చూసినట్లయితే సిబిటి వన్కి ఏదైతే సిలబస్ ఉందో అదే సిలబస్ మనకు సిబిటి టూ కూడా ఉంటుంది. సో ఆల్రెడీ చాలా మందికి ఐడియా ఉండొచ్చు. ఒకవేళ కనుక ఇంకే మర్చిపోయి ఉంటే సో మరలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో that మీకు ఐడియా ఉంటుందన్నమాట. సో ఏ టాపిక్స్ మనం ప్రిపేర్ అవ్వాలనేది ఓకే సో ఒకసారి చూద్దాం. సో మనకు త్రీ సెక్షన్స్ ఉంటాయని చెప్పి మనకు ఆల్రెడీ తెలుసు. ఓకే, సో మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది, తర్వాత వచ్చేసి మనకు జనరల్ అవేర్నెస్. సో దీని గురించి మనకు ఈ త్రీ పార్ట్స్ గురించి మనకు సిలబస్ అనేది ఒక్కసారి చూద్దాం. ఎందుకంటే సేమ్ సిలబసే కాబట్టి, ఆల్రెడీ చదువున్న సిలబసే కాబట్టి రివిజన్ మంచిగా పర్ఫెక్ట్గా మనం చేసుకోవాలి. సో టాపిక్స్ కనుక చూస్తే మ్యాథమెటిక్స్ నుంచి మనం సిలబస్ కనుక చూసామంటే సిబిటి టూకి సో నంబర్ సిస్టమ్ నుంచి okay number system, decimals, fractions, L C M, H C F, ratio and proportions, నెక్స్ట్ వచ్చేసి పర్సంటేజ్, నెక్స్ట్ మెన్సురేషన్, తర్వాత time and work, time and distance, simple and compound interest, profit and loss, elementary algebra, so then geometry and trigonometry, so elementary statistics, ఇలాంటి టాపిక్స్ నుంచి మనకు క్వశ్చన్స్ అనేది ఇంకే అడుగుతాడు. సో ఆల్రెడీ మనము స్టేజ్ నెంబర్ వన్కి ప్రిపేర్ అయ్యాము. సో అదే మరలా ఇంకొకసారి రివైజ్ చేయాలి స్టేజ్ నెంబర్ టూకి అనమాట, సిబిటి టూకి. సో ఇది మనకు టాపిక్స్ సో మ్యాథమెటిక్స్ నుంచి. నెక్స్ట్ మనకు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి చూస్తామనుకోండి. సో చాలా ఈజీ సబ్జెక్ట్ అని చెప్పొచ్చు ఫస్ట్. ఓకే, సో ఈజీగా స్కోర్ చేయొచ్చా, but this time thirty five questions ఉంటాయి. మొత్తం వన్ ట్వంటీ క్వశ్చన్స్లో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ రీజనింగ్ నుంచి ఉంటాయి, థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చేసి మ్యాథమెటిక్స్ నుంచి ఉంటాయి, ఫిఫ్టీ క్వశ్చన్స్ జనరల్ అవేర్నెస్ నుంచి ఉంటాయన్నమాట. సో చూడండి, రీజనింగ్ నుంచి మనం చూస్తే అనాలజీస్, ఓకే, సో తర్వాత completion of number and alphabetical series, తర్వాత coding and decoding, then mathematical operations, similarities and differences, next relationships, analytical reasoning, then syllogisms, so jumbling, Venn diagrams, puzzle, data sufficiency, statement and conclusion, statement and course of action, decision making, maps, interpretation of graphs. Okay, so ఇవి మనకున్నటువంటి టాపిక్స్ అనమాట. సో రెగ్యులర్గా మనకు వచ్చేటివి ఓకే, సో క్వశ్చన్స్ వచ్చేసి కొన్ని టాపిక్స్ నుంచి పడుతూ ఉంటాయి. ఆ టాపిక్స్ వచ్చేసి ఆల్రెడీ మనకు ఓకే ఐడియా ఉంటుంది. But anyhow so once again నేను చెప్తూ ఉన్నాను అనమాట. సో అనాలజీస్ నుంచి అనాలజీ తర్వాత వచ్చేసి మనకి ఏం చెప్పొచ్చు అంటే సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ అంటే సో ఇది మనకు క్లాసిఫికేషన్ కిందకు వస్తుంది అనమాట. సో కాబట్టి అనాలజీస్ అండ్ క్లాసిఫికేషన్ అనేటువంటి ఈ టూ చాప్టర్స్ నుంచి రెగ్యులర్గా క్వశ్చన్ పడుతూ ఉంటుంది. సో తర్వాత completion of numbers and okay so alphabetical series నుంచి కూడా వస్తుంది, but okay so maybe may not be అనమాట. సో తర్వాత కోడింగ్ డికోడింగ్ నుంచి కూడా ఓకే సో రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. మ్యాథమెటికల్ ఆపరేషన్ నుంచి కూడా రెగ్యులర్గా క్వశ్చన్ వస్తుంది. సో ఒక క్వశ్చన్ ఇస్తూ ఉంటాడు అనమాట. సో తర్వాత రిలేషన్షిప్స్, ఓకే సో అంటే బ్లడ్ రిలేషన్స్ అనమాట. సో రిలేషన్షిప్స్ నుంచి కూడా మనకు క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అనలిటికల్ ఓకే సో రీజనింగ్ నుంచి కూడా మనకు క్వశ్చన్స్ వస్తుంటాయి. సో సిలాజిమ్స్ నుంచి ఓకే సో మనకు ఓకే సో రెగ్యులర్గా క్వశ్చన్స్ పడేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి టాపిక్ అనమాట. సో తర్వాత వచ్చేసి జంబ్లింగ్, ఓకే సో జంబ్లింగ్ నుంచి ఇస్తుంటాడు. వెన్ డయాగ్రామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్, when diagrams. So తర్వాత వచ్చేసి పజిల్స్ అనమాట. అంటే సిట్టింగ్ అరేంజ్మెంట్ కావచ్చు, లేకపోతే పజిల్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ అని కావచ్చు, బట్ వెయిటేజ్ తక్కువ ఉంటుంది, బట్ రెగ్యులర్గా ఇస్తాడు క్వశ్చన్స్. సో పజిల్స్ నుంచి వస్తుంది. సో డేటా సఫిషియన్సీ కూడా ఇస్తూ ఉంటాడు. తర్వాత ఓకే సో నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మనకు స్టేట్మెంట్స్ అండ్ కంక్లూజన్స్. సో రెగ్యులర్గా క్వశ్చన్స్ పడేటువంటి చాప్టర్స్ అనమాట. Statements and conclusion, statements and course of action, then decision making, okay so may or may not be, so then data interpretation అనమాట. సో డేటా ఇంటర్ప్రిటేషన్ నుంచి కూడా ఖచ్చితంగా మనకి ఇస్తూ ఉంటాడు. ఓకే, సో ఈ టాపిక్స్ మనము ఓకే సో స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకు అంటే ఈ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ పేపర్లో ఓకే మనకు క్వశ్చన్స్ దిగేటువంటి ఛాన్స్ ఉన్నటువంటి టాపిక్స్ కాబట్టి అన్నీ చదవాలి, బట్ వీటిని స్పెషల్గా ఫోకస్ చేయాలి. ఈ చాప్టర్స్లో ఉన్నటువంటి అన్ని మోడల్స్ని మనం కవర్ చేసామంటే సో మ్యాక్సిమం క్వశ్చన్స్ మనం అటెంప్ట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో తర్వాత మనం చూసాము అంటే సో నెక్స్ట్ కనుక చూసాము అంటే సో మనకు జనరల్ అవేర్నెస్ యొక్క సిలబస్ కనుక చూసామంటే ఓకే సో మనకు టాపిక్స్ కనుక చూసామంటే చాలా ఉన్నట్టు అనిపిస్తాయి. బట్ మనకు రెగ్యులర్గా న్యూస్లో వస్తూ ఉన్నటువంటి ఓకే సో విషయాలే మనం చదువుతాం కాబట్టి పెద్ద మ్యాటర్ అయితే కాదు. సో చూడండి, current events of national and international importance అంటే కరెంట్ అఫైర్స్ అనమాట. Games, sports, art, culture of India, then Indian literature, so monuments and places of India, general science and life science up to tenth standard, okay so C B S E level అనమాట. History of India and freedom struggle, then physical science, physical, social, economic geography of India and world, then Indian polity and governance, constitution and political system. అంటే మనకి ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే జనరల్ స్టడీస్ పార్ట్ ఉంటుంది, తర్వాత వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ పార్ట్ కూడా రెండు కలిసిపో ఉంటాయి. సో కాబట్టి అనాలిసిస్ చేసేటప్పుడు దేని నుంచి మనకు ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది మనం చూసుకొని ఆ పార్ట్ని ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. సో ఇవే కాకుండా మనం ఇంకా చూసామంటే ఇంకా కొన్ని టాపిక్స్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ ఇది general scientific and technological developments గురించి ఇస్తాడు. తర్వాత including space and nuclear programs of India గురించి, ఓకే అంటే కరెంట్ అఫైర్స్ సెక్షన్లో అనమాట. So then United Nations and other important world organization అంటే స్టాటిక్ జీకే కిందకి, ఓకే స్టాండర్డ్ జీకే ఉంటుంది కదా, సో వాటి గురించినటువంటి క్వశ్చన్స్ కూడా మనకు అడుగుతూ ఉంటాడు అనమాట. So then environmental issues concerning India and world, okay so తర్వాత at large and basics of computers and computer application. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో సో మనకు కంప్యూటర్ యూసేజ్ అనేది చాలా విరివిగా పెరిగింది. ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అవుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా దాని యొక్క ఆ యూసేజ్ కూడా అట్లానే పెరుగుతుంది కాబట్టి దాని గురించి సో మనకు అవగాహన ఉండడం అనేది కంపల్సరీ. ఓకే సో కాబట్టి దాని గురించినటువంటి క్వశ్చన్స్ కూడా మనకి ఈ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత common abbreviations, then transport system India, so then Indian economy, famous personalities of India and world. So తర్వాత వచ్చేసి ఫ్లాగ్షిప్స్ ఫ్లాగ్షిప్స్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, తర్వాత వచ్చేసి flora and fauna of India, important government and public sector organizations of India, then current G K, okay so general okay knowledge అనమాట. అంటే కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ఓకే సో ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు. కాబట్టి ఈ త్రీ సెక్షన్స్ మనము కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. సో స్టేజ్ నెంబర్ టూకి. ఓకే సో మనం వచ్చేసి so already C B T two examination pattern ఎలా ఉంటుందో చూసాము. తర్వాత వచ్చేసి స్ట్రాటజీ ఫైవ్ పాయింట్స్ స్ట్రాటజీ చూసాము. తర్వాత వచ్చేసి మనకు ఓకే సో సిలబస్ ఏముంటుంది అనేది కూడా మనం చూసాం. ఓకే సో కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్లో ఈ ఇన్ఫర్మేషన్లో స్ట్రాటజీ చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మీకు సిలబస్ తెలిసి ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఓకే సో తెలిసి ఉండొచ్చు అనమాట. సో కాబట్టి ఒకవేళ తెలియకపోతే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది ఇప్పుడు ఐడియా వచ్చేస్తుంది. బట్ స్ట్రాటజీ అనేది ఓకే సో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రణాళిక లేనిదే మనము దేంట్లో కూడా ఓకే సో విషయం అనేది సాధించలేం. కాబట్టి సో ఒక ప్రణాళిక అనేది, ఒక స్ట్రాటజీ అనేది నేను సజెస్ట్ చేయడం జరిగింది. So if you have your own strategy, okay it's very good. Okay otherwise strategy లేదు అనుకోండి, so better you can follow this one. Okay so కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఓకే సో మీకు యూజ్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాను. So thank you for watching.